praja pilupu న్యూస్కి స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గం వర్గల్ మండల పరిధిలో గల నాచారం లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఆలయ కమిటీ చైర్మన్, డైరెక్టర్ల ప్రమాణ స్వీకార కార్యక్రమం శనివారం రోజు ఘనంగా నిర్వహించడం జరిగింది.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి పాల్గొని ఆలయ కమిటీ చైర్మన్ పల్లెల రవీందర్, ఆలయ డైరెక్టర్లతో అభినందన సభ కార్యక్రమం నాచారం లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ప్రాంగణంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే తూముకుంట నర్సారెడ్డి మాట్లాడుతూ నూతనంగా ఎన్నికైనటువంటి ఆలయ కమిటీ చైర్మన్, డైరెక్టర్లకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఆలయ అభివృద్ధికి ఆలయ కమిటీ చైర్మన్, డైరెక్టర్లు కృషి చేయాలని సూచించడం జరిగింది. ఆలయ అభివృద్ధి కోసం తన వద్దకు వస్తే దేవాదాయ శాఖ మంత్రితో మాట్లాడి అభివృద్ధికి కావాల్సిన నిధులు తేవడానికి ముందు వరుసలో ఉంటారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రజల ప్రభుత్వమని, కాంగ్రెస్ ఇచ్చిన 6 గ్యారంటీలు ప్రతి నిరుపేదకు అందే విధంగా నియోజకవర్గంలోని ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కృషి చేయాలన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో అక్కడ విజయం సాధించే దిశగా ప్రతి కార్యకర్త పనిచేయాలని సూచించారు.
ఈ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ యాదగిరిగుట్ట అయిన తర్వాత మన పోయిన సీఎం దీన్ని వెనుకడుగేసి దీన్ని దృష్టి పెట్టకుండా ఏదో కోర్టులని ప్రకటించి దీన్ని ఇక్కడే వెనుకబడేసిండు. మనకు అందుబాటులో ఉన్న హైదరాబాద్ దగ్గర ఉన్నది, అందుబాటులో ఉన్న గుడి కాబట్టి అందరి సహాయ సహకారాలతోని, నర్సన్న సహకారంతో మెయిన్గా మన నర్సన్న ఎప్పుడంటే అప్పుడు వస్తా అంటుండు. మా పాలక మండలి, ఈవో గారు, ఇక్కడ ఉన్న స్టాఫ్ అంతా మనం ఏం చేయాలి, ఏ ప్రణాళికబద్ధంగా ముందుకు పోవాలి. నేను ఎప్పుడు అలా చెప్పాడు, లక్ష్మీ నరసింహస్వామి దర్శనం సేవ చేయాలని. అదే దృక్పథంతో మీరు ఎప్పుడు అందుబాటులో ఉంటే నేను ఎల్లో వేళ ఏ టైం మీ దగ్గరకు వచ్చి మనం ఏం చేద్దాం, ఎట్లా చేద్దాం అనే ప్రణాళికబద్ధంగా దీన్ని, ఈ గుడిని ముందుకు తీసే పోయే విధంగా ఇక్కడున్న స్థానికులు కానీ, వ్యాపారస్తులు కానీ, వ్యాపారస్తులు కూడా ఏంటంటే గుడికి భక్తులు వస్తేనే వ్యాపారం జరుగుతుంది, భక్తులను ఇబ్బంది పెడితే వ్యాపారం జరగదు. ఆ విధంగా మనం అందరం గ్రామస్తులు, ఈ పరిసర గ్రామ ప్రజలందరూ కూడా అందరూ సహకరించి దీన్ని ఒకరికొకరు నువ్వా నేనా అని అనకుండా అందరి సహాయ సహకారాలు తీసుకొని ఈ నాచారం టెంపుల్ని ముందుకు తీసుకెళ్తామని నేను ఈ టెంపుల్కు నన్ను చైర్మన్ చేసిన నర్సన్నకు, మా కాంగ్రెస్ పార్టీకి, సీఎం గారికి, కొండా సురేఖ మంత్రి గారికి మీరందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి జై. ఈ టెంపుల్కు నన్ను ఒక డైరెక్టర్గా ఎన్నుకోబడిన నర్సారెడ్డి, ఎమ్మెల్యే నర్సారెడ్డి గారికి చాలా చాలా ధన్యవాదాలు. అలాగే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి, వారికి కూడా ధన్యవాదాలు. నాకు ఈ పదవి ఇచ్చినందుకు. ఈ సంవత్సరం లోపల అభివృద్ధి చేస్తానని నేను మాట ఇస్తున్నాను. దేవునికి చాలా సేవ చేయాలని చేస్తాను నేను. ఎలాంటి పరిస్థితుల్లో నేను మానుకోను. ఇలాగే నర్సారెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు. నమస్తే.
నియోజకవర్గంలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన లక్ష్మీనరసింహస్వామి పాలకవర్గంలో అధ్యక్షులుగా మా తూప్రాన్ వాస్తవ్యుడు పల్లెల్ల రవీందర్ గుప్తా గారికి, మా మిత్రుడు, మా స్నేహితుడైనటువంటి చందా నాగరాజు గారికి, మా శేఖర్ గారు, జగ్గయ్య గారి శేఖర్ గారికి ఈ పాలకవర్గంలో చోటు కల్పించినందుకు ప్రత్యేకంగా మా తుంకుంట నరసన్న గారికి, కుండా సురేఖర్ గారికి, మా పల్లెల్ల రవీందర్ గారికి, మా సీఎం రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ పాలకవర్గంలో ఈఓ గారికి, చైర్మన్ గారికి ఎల్లవేళలా మా నాగరాజు గారు కానీ, మా శేఖర్ కానీ సహకరిస్తూ లోటు పాట్లను అన్నీ మీ సంవత్సర కాలంలో పూర్తి చేసి మీ కుటుంబ క్షేమ, మీ కుటుంబానికి ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు ఆ లక్ష్మీనరసింహస్వామి ఎల్లవేళలా కల్పించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా గంప సింగన్న గారికి, మా సిద్ధి భిక్షపతన్న గారికి, మా నవీన్ గారికి, మా రంగయ్య గారికి, మా సముద్రాల హరినాథ్ అన్న గారికి, ప్రతి ఒక్కరి గొంతుల సత్యనారాయణ గారికి, మా రుక్మయ్య మామ గారికి, మిగతా ఆర్యవైశ్య మిత్రులందరికీ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయపరిచినందుకు ప్రత్యేకంగా మా ఆర్యవైశ్య సోదరులకు, మా కాంగ్రెస్ నాయకులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున మా ఆర్యవైశ్య సంఘం తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.